గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. 30 సంవత్సరాల నుండి మాదిగల యొక్క హక్కుల కోసం, రిజర్వేషన్ కోసము సుదీర్ఘ పోరాటంలో ఈరోజు ఫలించినందుకు మా కృష్ణ మాదిగ అన్నగారికి పాదాభివందనాలు చేసుకుంటూ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి మా మాదిగలమంతా ఢిల్లీకి పోయినాము, హైదరాబాద్ పోయినాము, కలెక్టరేట్ ముట్టడిలు చేసినాము, అసెంబ్లీ ముట్టడిలో మా దళిత నాయకురాలు భారత అనే మహిళ కూడా తొక్కిసలాట చనిపోవడం జరిగినది. ఆమె వీర మరణానికే ఈరోజు ఫలితం దక్కిందని మేము అనుకుంటున్నాము.
లోకూరు కమిషన్ మాదిగలకు అన్యాయం జరిగిందని ఆ సందర్భంలో చెప్పి, ఆ కమిషన్లు గవర్నమెంట్ల ముందు పెట్టి, ఆ కమిషన్ అమలు ఇంప్లిమెంట్ అయ్యాక కొట్లాడింది. కాబట్టి నిన్న జరిగిన సుప్రీంకోర్టు ఒక మాదిగలకు సంతోషమైన విషయాన్ని గుర్తు చేసింది. మా 15% మా ఉంటే రిజర్వేషన్ 1% కూడా మాదిగలకు వచ్చి 40% మాలలకు, మా సోదరులే వాళ్ళు కూడా దీన్ని బాధపడద్దు.
మాదిగల ఆత్మగౌరవం అనేది ఆకాశానికి ఎగిరిన రోజు కనుక మా యొక్క జాతిలో ఉన్నటువంటి ఎంతోమంది ఉద్యమకారులు 30 సంవత్సరాలు సుదీర్ఘంగా 30 సంవత్సరాలుగా పోరాటం చేసి అమరులైన జాతి బిడ్డలకు ఈ యొక్క విజయాన్ని అంకితమిస్తూ మేము జైవిని తెలియజేసుకుంటాను. ఇంకా మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ పిలిపించినా కూడా ఇక మండలం కేంద్రం కానీ, మలహార్ కానీ, మహదేపూర్ కానీ, ఈ యొక్క 4 మండలాల నుంచి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఏదైతే సీనియర్ నాయకత్వం ఉన్నదో ఆ యొక్క నాయకత్వం ప్రతి పిలుపు మేరకు అన్నగారి వెంట తోడుగా నీడగా ఉండి ఉద్యమంలో ముందుండి నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జైవిని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమాన్ని 1994లో MRPS స్థాపించి కులానికి అన్యాయం జరుగుతుందన్నటువంటి తపనతోటి అన్న 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అంతిమ తీర్పు ఇవ్వడం అనేది జరిగింది సుప్రీంకోర్టు. ఈరోజు ఈ ఫలితాన్ని ఈ మాదిగ బిడ్డలకు అందించినటువంటి మందకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ అన్నగారికి వందనం పాలాభిషేకం చేయడం జరిగింది.
జయశంకర్ జిల్లా కాటారం మండలంలో ఉన్నాం. కాటారం మండలం పోరాటానికి ఇవాళ ఫలితం దక్కినందుకు ఫస్ట్ కంగ్రాచులేషన్. ఇప్పటి వరకు మీ పోరాటంలో వర్గీకరణ అది సాధ్యమైంది. ఇప్పటి నుంచి ఈ కార్యాచరణ దేని మీద ఉంటుంది, ఎలా ఉంటుంది?
అంత పెద్ద ప్రశ్నకు సమాధానం చెప్పేంత స్థాయి మాది కాదు. రాబోయే రోజులల్లా అన్నగారు మందకృష్ణ మాదిగ గారు ఏ కార్యాచరణ ఏ రూపకంగా అమలు చేసినా, ఇంప్లిమెంట్ చేసినా దానికి మాదిగలంతా కట్టుబడి ఉంటాడు. ఆయన నిర్ణయం మేరకే మేము ఇక్కడ చేసుకోగలుగుతాం.
మాదిగా స్పెషల్గా ఉద్యమం విషయంలో మాత్రమే ఎక్కువ రాజకీయ ప్రభుత్వం ఉద్యమమే, అది కూడా వర్గీకరణ ఉద్యమం ఏర్పాటు చేసింది. వర్గీకరణ సాధ్యమైంది అనే ఉద్యమం ఇక స్టాప్ అయినా?
ఆయన నిన్న ప్రెస్లో ఢిల్లీ నుంచి ఏమని మాట్లాడినంటే, నా జీవితం ఉన్న రోజులు ఈ కండువ నా భుజం మీదనే ఉంటుంది. నా జీవితంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వర్గాలకు న్యాయం చేసే విధంగా నా జీవితం ఉంటుంది తప్ప ఏ పార్టీలకు కూడా మేము కొమ్ముగాయము. భవిష్యత్తులో జరిగితే మాత్రం అది ప్రజల అభిప్రాయం మేరకు జరుగుద్దని ఆయన స్పష్టంగా చెప్పగలిగిండు.
ఆంధ్రప్రదేశంలో మాదిగల విషయంలో వర్గీకరణ అంశంలో మీరు ఏ విధంగా స్పందిస్తారు?
నా సుప్రీంకోర్టు ఒక విధమైన తీర్పు ఇచ్చింది. ఏ రాష్ట్రాలకు అన్యాయం జరిగిందో ఈ ఎస్సీలల్లా ఉండే అన్ని కులాలకు న్యాయం జరగాలంటే ఉపవర్గీకరణ చేసుకోవచ్చని రాక ఇప్పుడు ఏపీలో చంద్రబాబు నాయుడు కూడా అదే తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభా ఎక్కడ ఏ రాష్ట్రంలో జనాభా ఎంతో రిజర్వేషన్ అంతా అదే సామాజిక న్యాయం అని మందకృష్ణ మాదిగ గారి ఆలోచన కూడా అదే. ఆ ఉమ్మడి రిజర్వేషన్లో 15% రిజర్వేషన్ ఉంటే వాళ్ళకే మొత్తం జాబుల పరంగా కానీ, ఇంకో ఉద్యోగ పరంగా కానీ, విద్యాపరంగా కానీ వాళ్ళే లబ్ధి పొందింది. కాబట్టి ఈ రిజర్వేషన్ వలన సామాజిక న్యాయం అంటే అది ఏ జనాభా ఎంతో అంత నిష్పత్తి ప్రకారంగా తీసుకోమని బాబాసాహెబ్ అంబేద్కర్ గారే అప్పుడు రాజ్యాంగంలో పొందుపరిచిండు. ఎవరి జనాభా ఎంతో రిజర్వేషన్ అంత.
ABCD ఇందులో డి మీది. అయితే ఎక్కువ డికి సంబంధించి వాళ్ళను కూడా రిజర్వేషన్ సద్వినియోగం చేసుకోవడంలో మాదిగ సోదరులు ఎంతవరకు వాళ్ళని కలుపుకొని ముందుకెళ్తారు? ఇది వాళ్ళకు కూడా అందిన ఫలంగా మీరు భావిస్తారా?
100కు 100 జస్టిస్ కమిషన్ ఆయన ముందు ఒక వాదన, ఇదే వాదన వినిపించినాడు. మాదిగలు కూడా మందకృష్ణ మాదిగ మీదకి ఒక రోజు గుర్రున తిరగబడ్డ రోజు కూడా ఆ రోజు మందకృష్ణ మాదిగ గారు ఏమన్నంటే ఈ ఏ అంటే వాళ్ళకు 1% ఏ కేటగిరీలు ఇచ్చమని ఆయనే చెప్పిండు కాబట్టి దానికి మాకు అభ్యర్థం లేదు, ఏం లేదు. అలా ఏ కేటగిరీలో రెల్లి, పైడి, పాకి వాళ్ళ అత్తలు కాబట్టి ఎవరి జనాభా ఎంత ఉన్నదో అంత అందరికీ సమాన న్యాయం జరుగుతుంది తప్ప దీనివల్ల నష్టమైతే ఏం జరగదు.
ఇది తెలంగాణ రాష్ట్రానికి సుప్రీంకోర్టు ద్వారా లభించినటువంటి ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన వర్గీకరణ ఫలితం. ఇది 30 సంవత్సరాల మందకృష్ణ మాదిగ యొక్క పోరాటం. దాని ఫలితంగా తెలంగాణలో ఉన్నటువంటి ABCD వర్గీకరణను అందిపుచ్చుకునే వారికి మంచి అవకాశం వచ్చింది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగి బీసీలకు కూడా న్యాయం చేయాలన్నటువంటి ప్రస్తావన వస్తుంది. ఇదే నిబంధన సుప్రీంకోర్టులో ఈ విషయం మీద కనుక అనుకూలమైన అంశంలో ముందుకెళ్తే బీసీలకు కూడా రానున్న సర్పంచి ఎన్నికల్లో ఒక మంచి తీపి కబురు కూడా అందడానికి ఆస్కారం ఉంటుంది. మెజార్టీ ప్రాతిపదికన కనుక జరగాల్సిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో అది అంబేద్కర్ రాజ్యాంగంలో కట్టుబడి ఉన్న ప్రకారము అది రిజర్వేషన్లు, రాజకీయము, విద్య, ఉద్యోగాలతో పాటు ఇంకా సంబంధించిన ఆయా కులాలకు సంబంధించిన ఏదైతే ఫండింగ్ అయితే ఉందో కేటాయించి అది వారికి మళ్ళీ ఫలితం దక్కకుండా దాన్ని ప్రభుత్వమే వాడుకొని ఇతర శాఖలకు బదిలించకుండా వారికి ఒక క్లారిటీగా చెప్పేటువంటి సందర్భాలను కోరుకుంటూ నేను Sunil Chandra, GS 85, Jayashankar Bhupalpally. Thank you, have nice day. Report from Kataram.